ఫార్ములా ఈ రేస్లో నిధుల దుర్వినియోగంపై మాజీ మంత్రి కేటీఆర్ పై విచారణకు గవర్నర్ అనుమతించారు. దీంతో ఏసీబీ కేటీఆర్ పై అభియోగాలు నమోదు చేయనుంది. విచారణ తర్వాత ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది. ఫార్ములా ఈ కేసులో త్వరలో ప్రాసిక్యూషన్ జరగనుంది. ఇప్పటికే 4 సార్లు ఏసీబీ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. ఈ కేసులో A1గా కేటీఆర్, A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్ పై డిఓపిటికి ప్రభుత్వం లేఖ రాసింది. కేంద్రం అనుమతి ఇస్తే అరవింద్ పై అభియోగాలు నమోదు చేసే అవకాశం ఉంది. రైట్, ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి కేటీఆర్ పై అభియోగాలకు సంబంధించి ఛార్జ్షీట్ నమోదైనట్లుగా సమాచారం అందుతోంది. అయితే ఈ మొత్తం ప్రాసిక్యూషన్ కూడా త్వరలోనే జరగనున్నట్లుగా తెలుస్తోంది. కేటీఆర్ పై విచారణకు గవర్నర్ కూడా అనుమతి ఇవ్వడంతో కొంత విచారణ కూడా వేగవంతమయ్యే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అందుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా చీఫ్ ఎడిటర్ నేతాజీ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి నేతాజీ.
Vijay, formula E car race కేసులో కేటీఆర్ పై విచారణకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతిచ్చారు. గత కొన్ని రోజుల క్రితమే telangana ప్రభుత్వం ఈ విషయంలో అనుమతి ఇవ్వాల్సిందిగా గవర్నర్ ను కోరింది. ఎందుకంటే ఇటు కేటీఆర్ ప్రజాప్రతినిధిగా ఉన్నారు. ఒక ప్రజాప్రతినిధిని ఏం చేయాలన్నా కూడా, అంటే ఇలాంటి వ్యవహారంలో ఖచ్చితంగా ఆయన పైన చర్యలు తీసుకోవాలన్నా కూడా గవర్నర్ అనుమతి తప్పనిసరి. ఈ నేపథ్యంలోనే ఏసీబీ కేసు నమోదు చేసింది కాబట్టి ఆయన పైన చర్యలు తీసుకునేందుకు గాను గవర్నర్ అనుమతిని కోరారు. గవర్నర్ అనుమతి కోరిన 70 రోజుల తర్వాత ఈ రోజు అనుమతి ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఏసీబీ ఇప్పుడు పూర్తి స్థాయిలో విచారించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరోసారి ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ ని విచారించి అభియోగాలు నమోదు చేసే ఛాన్సెస్ అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ కార్ రేస్ అన్నది ఎప్పుడు నిర్వహించారు, దానికి సంబంధించి 54 కోట్ల 88 లక్షల రూపాయల నిధులు దుర్వినియోగం అయ్యాయి అన్నట్టుగా అటు ఏసీబీ ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అందులో A1 గా ఇటు కేటీఆర్ ని, A2 గా అప్పటి ఎవరైతే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ అరవింద్ కుమార్ ఉన్నారో ఆయన ఐఏఎస్, అతన్ని A2 గా, అప్పటి హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని A3 గా చేర్చారు. దీనికి సంబంధించిన పూర్తి స్థాయిలో దర్యాప్తును కూడా చేశారు. ఆ తర్వాతనే కేటీఆర్ పై చర్యల కోసం ఇటు ప్రభుత్వం గవర్నర్ అనుమతి తీసుకుంది. ఒక ప్రజాప్రతినిధి కాబట్టి గవర్నర్ అనుమతి తప్పనిసరి అవ్వడంతో తీసుకుంది. ఇప్పుడు గవర్నర్ అనుమతి ఇచ్చారు కాబట్టి త్వరలోనే, అంటే 1 వీక్ లోనే ఛార్జ్ షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది అన్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో కనుక చూస్తే డిసెంబర్ 18, 2024న ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ తర్వాత అదే డిసెంబర్ 28న ఈడీ సమన్లు జారీ చేసింది. జనవరి 2, 2025న అరవింద్ కుమార్ ని ఫస్ట్ విచారించారు. ఆ తర్వాత జనవరి 3న బిఎల్ఎన్ రెడ్డిని విచారించారు. కేటీఆర్ నేమో జనవరి 7, 2025న విచారించారు. మొత్తంగా కేటీఆర్ ని 4 సార్లు, అలానే ఎవరైతే అరవింద్ కుమార్ ఉన్నారో ఆయనని 5 సార్లు ఏసీబీ అధికారులు విచారించారు. మరోసారి అంటే కేటీఆర్ ని జూన్ 16న కూడా విచారించిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో నిధులు ఏవైతే ఉన్నాయో అవి దుర్వినియోగం జరిగింది అన్నట్టుగా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. మరోవైపు ఇది లొట్టపీసు కేసు, దీంతో ఒరిగేది ఏమీ లేదు, అరెస్ట్ చేస్తే చేసుకోండి అంటూ కూడా కేటీఆర్ చెప్పిన పరిస్థితి అయితే ఉంది. రీసెంట్ గా జరిగిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా ప్రచారంలో రేవంత్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. కేటీఆర్ ని ఈ కార్ రేస్ కేసులో అరెస్ట్ చేద్దామంటే గవర్నర్ అనుమతి ఇవ్వడం లేదంటూ కూడా ఆయన ప్రచారం సందర్భంగా ఆ వ్యాఖ్యలు అయితే చేశారు. ఇప్పుడు గవర్నర్ అనుమతించారు కాబట్టి తదుపరి చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న దానిపైన ప్రస్తుతం సస్పెన్స్ నెలకొందనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ కేసుకు సంబంధించి ఇటు ఐఏఎస్ ఎవరైతే అరవింద్ కుమార్ ఉన్నారో ఆయనకు సంబంధించి కూడా డిఓపిటికి telangana ప్రభుత్వం లేఖ రాసింది. డిఓపిటి అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఆయనని కూడా విచారించడానికి అనుమతిస్తే మాత్రం అతన్ని కూడా మరోసారి విచారించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మొత్తం మీద ఈ కేసుకు సంబంధించి 1 వీక్ లోనే ఛార్జ్ షీట్ దాఖలు చేసే ఛాన్సెస్ మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే కేటీఆర్ కు సంబంధించి కనుక చూస్తే ఇది రాజకీయ ప్రేరేపిత చర్యగా ఇటు హరీష్ రావు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా ఈ చర్యని ఖండిస్తూ తమ స్పందన ఏదైతే ఉందో దాన్ని తెలియజేస్తున్నారు. మరోవైపు కేటీఆర్ కు సంబంధించిన లీగల్ టీం కూడా ఈ విషయంలో ఏ విధంగా ముందుకు వెళ్లాలని న్యాయ నిపుణులతోటి సంప్రదిస్తున్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. ఇప్పటికే ఈ ఏసీబీ ఇది ఏదైతే దీనికి సంబంధించిన ఈ కేసు ఉందో దీనిపైన హైకోర్టుని ఆశ్రయించారు, సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్లారు తనని అరెస్ట్ చేయొద్దంటూ కేటీఆర్. అలానే ఇప్పుడు ఏసీబీ కనుక ఛార్జ్ షీట్ దాఖలు చేస్తే కోర్టు పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన ప్రొసీడింగ్స్ అంటే కోర్టులో ప్రొసీడింగ్స్ ఏ విధంగా ఉంటాయి, ఒకవేళ కేటీఆర్ కు సంబంధించిన గిల్ట్ ప్రూవ్ అయితే కోర్టే ఆయన పైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కేసులో ఏ విధంగా ముందుకు వెళ్తారన్నది కూడా చూడాల్సి ఉంటుంది.
Right
ఏదేమైనా కూడా ఈ కార్ రేస్ కేసులో మాత్రం గవర్నర్ అనుమతి ఇవ్వడంతో 1 వీక్ లోగానే ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేసే ఛాన్స్ ఉంది Vijay.
right right thank you Netaji.